హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ షేప్ అనేది ఎంత బాగా కట్ చేసినా కూడా కుట్టేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటించకపోతే ఖచ్చితంగా కిందకి జారిపోతుందండి, షేప్ అనేది నిలబడదు. అలా నిలబడాలి అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ తక్కువ హెచ్చు తగులు, ఉక్సు పట్టి దగ్గర కాజా పట్టి దగ్గర నెక్ అనేది సాగకుండా ఫ్రంట్ షేప్ అనేది రౌండ్గా నీట్గా పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను చిన్న టిప్స్ అయితే చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మనకి షేప్ బెల్ట్ అనేది చాలా చాలా దళసరిగా ఉండాలండి. పూర్వకాలంలో ప్యాంట్లు క్లాత్లు ఉంటాయి కదా, మన జెంట్స్వి పాత ప్యాంట్స్ ఉంటాయి కదా, అప్పట్లో జీన్స్ లేవు, అంటే నేను చిన్నప్పుడు చూసేదాన్ని అనమాట. ఆ ప్యాంటు క్లాత్లను వేసేవారనమాట. అలా వేయటం వల్ల ఆ బరువుకి మనకి చెస్ట్ అనేది కిందకి జారకుండా ఉంటుంది, బాగా అలా నిలబడుతుంది. ముఖ్యంగా ఇద్దరు పిల్లలు పుట్టిన వాళ్ళు, కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ అనేది జారుతుంది కదా, అలా జారకుండా స్టిఫ్గా ఉండాలంటే ఖచ్చితంగా మీరు లైనింగ్ క్లాత్తో పాటు వేరే క్లాత్ అయితే ఉండాలండి. అయితే నాకు ఒకటి ఒరిజినల్ క్లాత్ ఉంది, ఒకటి లైనింగ్ క్లాత్ ఉంది, అంటే మెజర్మెంట్తో కట్ చేసిన క్లాత్. ఇంకోటి వచ్చేసి వేస్ట్ క్లాత్ ఏదైనా పర్లేదు, మీరు ఎంత దళసరిగా కుట్టుకుంటే అంత మంచిది. లేదంటే క్యాన్వాస్ వేసుకున్నా పర్లేదు, కానీ మనం తీసుకునే అమౌంట్కి క్యాన్వాస్ అనేది సెట్ అవుతుందా లేదా అని కూడా చూసుకోవాలన్నమాట. అమౌంట్ని బట్టి మనకి మెటీరియల్ కూడా యాడ్ చేసుకోవాలి. అయితే నా దగ్గర లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గానే ఉంది, ఎక్కువ లేదు అలా అని చెప్పేసి మరీ తక్కువగా లేదు, కరెక్ట్గా ఉందని చెప్పేసి 2 లేయర్స్ కూడా ఇదే తీసేసుకున్నాను. అయితే కొత్త వారు ఎవరైతే కొత్తగా టైలరింగ్ చేస్తున్నారో వాళ్ళకి ఉక్సు పట్టి కాజా పట్టి ఇలాగా మనకి సైడ్ జాయింట్ వైపుకి ఒక వైపుకి వెళ్ళిపోవడం, ఉక్సు పట్టి వైపుకి ఇంకొక వైపుకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది షేప్ బెల్ట్ అనేది. అలా రాకుండా ఉండాలంటే ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది ఫస్ట్ పాదం వైపు పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి ఒక షేప్ బెల్ట్. ఇంకో షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకుంటాం వల్ల రెండు షేప్లు కూడా కరెక్ట్గా వస్తాయండి, ఉల్టా సీదా పడకుండా ఉంటాయి. సో ఇప్పుడు నేను ఎలాగ స్టిచ్ చేసాను చూసారు కదా, అలాగే కుట్టుకున్న తర్వాత టాప్ స్టిచ్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి, లేదంటే మీరు ఫినిషింగ్ అనేది మిస్ అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా క్లాత్ని కూడా కట్ చేసేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా చాలా దలసగా వేసుకుంటే ఇంకా మంచిదండి, చూసుకుని వేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటే మనకి హెచ్చు తగులనేవి రావన్నమాట. సో ఇది రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అండి. డాట్సే కదా అని లైట్ తీసుకుంటే మాత్రం అది ఖచ్చితంగా పొరపాట్లు జరుగుతాయి. ఫస్ట్ వచ్చేసి మీరు ఇలాగ లైనింగ్ని ఎలాగ జాయిన్ చేసుకున్నా పర్లేదు, ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదా కటింగ్లో, ఇలాగ ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా రావాలి. అలా రావట్లేదు మాకు ముడతల కింద వస్తుంది డాట్ దగ్గర అంటే అక్కడ ఖచ్చితంగా మీరు కటింగ్లో పొరపాటు చేసినట్టే. ఇది హైట్ అనమాట. హైట్కి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకుని ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న డాట్ కూడా వేసేసుకోండి. ఇలాగా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న డాట్ కూడా వేసేసుకోండి. ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఆ తర్వాత వచ్చేసి ఇలాగా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. సో అయిపోయింది కదా, చూడండి ఎంత బాగా నిలబడిపోయిందో షేప్ అనేది. అయితే ఇది కాటన్ క్లాత్ కాబట్టి అలా నిలబడినట్టు కనిపిస్తుంది. సిల్క్ బ్లౌజ్ అయినా అంతేనండి, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత అలా నిలబడతాయి అనమాట. సో ఇక్కడ కూడా అంతే, సేమ్ షోల్డర్కి తిన్నగా స్టిచ్ వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి సైడ్ దగ్గరున్న డాట్ అనమాట, అంటే చంక దగ్గరున్న డాట్. ఇలా అయిపోయిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసేసుకుందాం. చూసారా ఎంత బాగున్నాయో షేప్స్ అనేవి బాగా నిలబడ్డాయి కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఉల్టా సీదా చెక్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందో తెలుసా, నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు బ్లౌజ్ ఇలా కుట్టలేదనుకోండి, ఉక్సు పట్టి వైపుకి వెళ్ళాల్సిందేమో సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుంది, సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళాల్సింది ఉక్సు పట్టి వైపుకి వస్తుంది అనమాట. సో నేను చెప్పిన టిప్స్తో కనుక కుడితే మాత్రం ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది, టైం వేస్ట్ కాదు. ఇది అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి. ఇదంతా కూడా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇలాగా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేస్తాను. ఆ తర్వాత వచ్చేసి రెండోది ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకోండి. ఉక్సు పట్టి కాజాపట్టి ఎటుందో ఏరియాని బట్టి చేంజ్ అవుతుంది అనమాట. ఆంధ్ర సైడ్ మొత్తం కూడా లెఫ్ట్ సైడ్ ఉక్స్ పట్టి ఉంటాయి. అదేవిధంగా శ్రీకాకుళం సైడు అలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు నేను చూసుకుంటాను. అంటే రెగ్యులర్గా ఇక్కడే హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి ఉంటుంది. దానికోసం నేను 3 ఇంచుల క్లాత్ తీసుకున్నానండి విడ్త్ తోటి. హైట్ వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా ఎక్కువ తీసుకోవాలన్నమాట, ఎందుకంటే ఇక్కడ స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేశాను కదా అందుకుని. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోండి. ఈ 3 ఇంచులు కాస్త 1.5 ఇంచ్ అయితే అయిపోతుంది. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి.
తర్వాత ఇటువైపు కూడా ఇంకో స్టిచ్ వేసేసుకుని ఇటు కూడా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఇప్పుడు ఉక్సు పట్టి వైపున అదే ఇలాగా ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోవాలన్నమాట, కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కోసం మీ దగ్గర లైనింగ్ క్లాత్ ఉంటే లైనింగ్ క్లాత్ ఫస్ట్ తీసుకోవాలన్నమాట. పాలిస్టర్లు అవి తీసుకోకూడదు. అయితే నాకు ఇది కూడా కాటనే కదా నాకు, అందుకని చెప్పేసి ఒరిజినల్ క్లాత్ తీసుకుంటున్నాను. నార్మల్గా అయితే మనకి లైనింగ్ క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. నా దగ్గర క్లాత్ ఉందని చెప్పేసి తీసుకుంటున్నాను. మీరు కూడా ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. పాలిస్టర్ క్లాత్లు తీసుకోకూడదు, పీలుకుపోతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఒక పావించి వదిలేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత ఇలాగా చిన్న ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి మొత్తం కూడాని. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఒకదాని మీద ఒకటి పెట్టుకుని ఇలాగా నీట్గా ఇలాగా ఇక్కడ ఒక్క గీత ఎక్కువ వచ్చింది అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేసి కుట్టారంటే బాగా వస్తుందండి. వీడియో లైక్ చేయండి. Thank you for watching.